ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారి ఫాలో అవుతూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, వీడియోలో బాబావారి సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మీతో చిన్న విషయం, నా ఫ్రెండ్ నాతో పంచుకున్న విషయాన్ని మీతో పంచుకుంటూ ఉన్నాను. గత 2 డేస్ బ్యాక్ అంటండి, మా ఫ్రెండ్ విశాఖపట్నం పెళ్ళికి వెళ్ళి తిరిగి వస్తూ ఉన్నారంట. ఆ పెళ్ళిలో తన బంగారు ఆభరణాన్ని పెళ్ళిలో అలంకరించుకుని తిరిగి మరలా ఇంటికి చేరే ప్రాసెస్లో ఏమైందంటే, బస్సులో ఆ ఆభరణాన్ని తీసి అంటండి, పెళ్ళి అయిపోయాక అర్ధరాత్రి ఈ ఆభరణాన్ని తీసి బ్యాగ్లో వేసుకుందంట. అయితే తను వేసుకుంది ఇంటికి వచ్చిన తర్వాత ఆభరణాన్ని తీసుకుని సుమారు అర్ధరాత్రి అట్లా బ్యాగ్లో వేసుకున్నాను అక్క, అయితే అది బ్యాగ్లో కాకుండా కింద పడిపోయింది, అది నేను గమనించుకోలేదు. తరువాత ఎవరింటికి వాళ్ళకు చేరుకున్నాము, చూసుకుంటే ఆభరణం కనిపించలేదక్క. నాకు చాలా ఆందోళనగా అనిపించి విషయం మా వారికి చెప్పాను. మా వారు వెంటనే బస్సు డ్రైవర్కి ఫోన్ చేస్తే అతను, మేము ఇంకో పెళ్ళికి వెళ్తున్నాము, మీ వస్తువులు బస్సులో పడి ఉంటే మాత్రం ఎక్కడికి పోవండి, మీరు కంగారు పడకండి అని చెప్పాడు. బస్సు ఉన్న ప్రదేశాన్ని తెలుసుకుని వెంటనే మేము అక్కడికి వెళ్ళామక్క. అప్పటికే బస్సులో కొంతమంది ఎక్కి కూర్చుని ఉన్నారు. నేను మాత్రం మనసులో, బాబా ఆ ఆభరణం ఎక్కడ పడిందో అక్కడే ఉండాలి, అది నా కళ్ళకు మాత్రమే కనపడాలి అని సాయినాథుని ప్రార్థిస్తూ వెంటనే బస్సు ఎక్కానక్క. రాత్రి ఎక్కడైతే కూర్చున్నానో అక్కడికి వెళ్ళి చూశాను. సాయినాథుని దయ వలన ఆ ఆభరణం అక్కడే ఉంది. అది చూసి నాకు కన్నీళ్లు ఆగలేదు అక్క. ఎంతో సంతోషంగా బాబావారికి ధన్యవాదాలు చెప్పుకున్నాను. నేను మీతో చెప్పుకుంటే నాకు సంతోషమైన బాధ అయినా నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఏది వచ్చినా, మా బాబుకి ఎటువంటి జాబు వచ్చినా కూడా అప్పుడు మీరే గుర్తు వస్తారక్క. పూజ దగ్గర కూర్చున్నా మీరే గుర్తు వస్తారు. ఈ విషయాన్ని మీతో పంచుకోవాలి అనిపించి చాలా సంతోషంతో తను కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని నాకు కాల్ చేసి చెప్పింది ఫ్రెండ్స్. నిజంగా మనం సాయినాథుని నమ్ముకుంటే ఇలాంటివి మనకు అంటే ఆభరణమే అవ్వచ్చండి, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. ఏ సమస్య అయినా సరే మనకు సాయినాథుడు మనకు వెనకాల ఉండి ముందు ఉండి నడిపిస్తూ ఉంటారు. మనం సాయినాథుని మీద ఆధారపడిన బిడ్డలం కనుక ఇది మరలా మరలా పదే పదే మీకు నేను చెప్పదలుచుకున్న విషయం. నేను ప్రతిదానికి సాయినాథుని మీదే ఆధారపడిపోతానండి. ఈ విషయం మీతో పంచుకోవాలి అనుకున్నాను. ఈరోజు సాయినాథుడు ఏ విషయంగా మనకు సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తెలుసుకుందామా మరి? బిడ్డ, నువ్వు గత కొన్ని రోజులుగా నువ్వు దేని గురించి అయితే నన్ను ప్రార్థిస్తూ ఉన్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను. నెరవేర్చాలని నన్ను అనుక్షణం మనసులో తలచుకుంటూ ప్రార్థిస్తూనే ఉన్నావు. ఏ క్షణంలోని నన్ను మర్చిపోవడం లేదు. నా మీద నువ్వు ఎంతో నమ్మకం పెట్టుకున్నావు. నీ కోరికలన్నీ నెరవేర్చే బాధ్యతలన్నీ నా మీద పెట్టావు. ఖచ్చితంగా ఆ బాధ్యతలు నేను తీసుకుంటాను. నువ్వు కోరిన కోరికలన్నీ నెరవేరే సమయం వచ్చింది. నువ్వు కోరుకున్నవి ఇవే కదా. ఒకటి, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు, వారు ఎంచుకున్న రంగంలో వారు ఒక్కొక్క మెట్టు ఎక్కాలని, అలాగే ఒక ఉన్నతమైన స్థానానికి చేరాలని. నీ కోరిక చాలా, నువ్వు కోరుకున్నట్లే నీ బిడ్డల భవిష్యత్తు మంచి స్థానంలోనికి వెళ్తుంది, మంచి స్థాయిలోకి వెళ్తారు. వారు ఏ రంగంలో అయితే స్థిరపడాలని అనుకుంటూ ఉన్నారో అందులోనే ఒక గొప్ప స్థాయికి వెళ్ళడానికి మొదటి అడుగు వేస్తారు. ఆ అడుగు అనేది విజయవంతం అవుతుంది. నీకు ఆ శుభవార్త 2 రోజుల్లో నీ చెవిన పడుతుంది. అలాగే నువ్వు కోరుకున్న మరొక కోరిక ఏంటి అంటే, కొన్నో సంవత్సరాలుగా నీ కుటుంబం ఆర్థికంగా చితికిపోయి ఇంట్లో కూడా ఎవరి మధ్యన సయోధ్య లేకుండా కుటుంబం కలిసి ఉంటున్నారు, కానీ ఏ విధమైన అనుబంధాలు ఉండడం లేదు. ఇదంతా జరగడానికి కారణం మిమ్మల్ని పట్టి పీడిస్తున్న రుణబాధలు, వాటి వలన మీ భార్యాభర్తల మనసులు కూడా దూరమయ్యాయి. అలాగే మీ ఇద్దరూ ఆ విధంగా ఎడముఖం పెడముఖంగా ఉండడంతో మీ బిడ్డలు కూడా ఈ పరిస్థితులను చూసి తల్లడిల్లిపోతున్నారు. అన్నిటికీ కారణం మీ ఇంటిని పట్టి పీడిస్తున్న అప్పు అనే బ్రహ్మ రాక్షసి. ఈ బ్రహ్మ రాక్షసిని నేను బయటకు పారద్రోలుతాను. అది కూడా నువ్వు 1-2 రోజుల్లో శుభవార్త వింటావు. అప్పులన్నీ తొలగిపోయాయని శుభవార్త వింటావు. ఎప్పుడూ కూడా సంతోషంగా జీవితాన్ని గడిపేందుకు నువ్వు ప్రయత్నిస్తావు. కానీ చిన్న చిన్న అడ్డంకుల వలన నిన్ను బాధల్లోకి నెట్టివేస్తుంది. ఎందుకంటే అవి తొలగడానికి అవసరమైన ధనం నీకు లభించేలా నేను చేస్తానమ్మా. తద్వారా ఈ అప్పులన్నీ తొలగించుకుని మానసిక ప్రశాంతత పొందండి. వీలైనంత వరకు అప్పులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. ఇక మీకు అవసరమైనటువంటి అన్నీ కూడా మీరు సంతోషంగా కొనుక్కుంటారు. ఇక మీకు ఆ సమస్య అనేది ఉండదు. మీరు అవసరమైన ధనం అందుతూ ఉంటుంది మీకు. అలాగే అనుకుంటున్నారు కదా మీరు, నేను ఏమి చేసి నా మహిమ చూపించి మీ ఇంట్లో ధనరాశి పోగు చేస్తానని అనుకోవద్దు. మీరు చేస్తున్న కష్టానికి ప్రతిఫలం మాత్రమే అధిక మొత్తంలో మీకు వస్తుంది. మీ బిడ్డలు కూడా మంచిగా స్థిరపడిన తరువాత మీరు ఎంతో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఎలా అంటే ధనం పరంగాను ఎంతో ఎత్తులో ఉంటారు. అలాగే పేరు ప్రతిష్టలు ఎంతో మంచి స్థాయికి వెళ్తారు. మీ బిడ్డల వలన మీ పేరు ప్రతిష్టలు ఎంతో దూరంగా చాలా పెద్దగా అవుతాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా అన్ని అడ్డంకులు తొలగిపోయి చిన్న చిన్న అనారోగ్యాలు అన్నవి మనిషికి సాధారణమే కనుక పెద్ద పెద్దవి ఏ అనారోగ్యం కూడా మీ దరి చేరకుండా నేను చూస్తాను. ఒకసారి మీకు పట్టి పీడిస్తున్న అప్పులన్నీ తొలగిపోయాయి అంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే తిన్న తిండి కూడా వంట పడుతుంది, కంటి నిండా నిద్ర పడుతుంది, అప్పుడు ఆరోగ్యం కూడా చక్కబడుతుంది కదా. వీటన్నిటికీ మూలమైన ఈ అప్పులన్నీ తొలగిపోయి మీరు ధనానికి ఇబ్బంది లేకుండా జీవిస్తారు. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మీకైతే మీ ఇంట్లో ఈ శుభవార్త వింటారు. మీరంతా కూడా కలిసిమెలిసి ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు అని నా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయని తెలుపుతున్నాను. నువ్వు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఉన్నతి సాధించి మంచిగా జీవితంలో స్థిరపడ్డాను అని అనుకున్నావు. కానీ అంతలోనే నీ జీవితంలోకి ఎన్నో అగాధాలు వచ్చి పడ్డాయి. నీతో పాటుగా కుటుంబం అంతా కూడా ఎంతో బాధను అనుభవించవలసి వచ్చింది. ఎన్నో సంవత్సరాలుగా ఆ బాధ అనుభవిస్తూనే ఉన్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆర్థికంగా దిగజారిపోతూ ఉన్నారు. నిత్యము మీ జీవితం గడపాలి అంటే ధనం అనేది ఖచ్చితంగా ఉండాలి కదా, అది ఎంతో అవసరం. అలాగే నిత్య అవసరాలకు కూడా ధనానికి ఇబ్బంది పడే పరిస్థితుల నుండి కోలుకోవాలని మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కొద్ది రోజుల్లో అన్నీ తొలగిపోయినట్లుగా ఉంటుంది. కానీ ఎంతో కొంత ధనం పోగేసి చేసుకోగలుగుతున్నారు. కానీ అంతలోనే అనుకోని ఆపద వచ్చినట్లు ఆపద సమయంలో ఆదుకుని డబ్బులు వచ్చిన వారికి మీరు తిరిగి ఇవ్వలేకపోవడం వలన డబ్బు సరిపోక మళ్ళీ అప్పులు చేసి తిరిగి వారికి కట్టవలసి వచ్చింది. ఇలాగ ఒకరి తర్వాత ఒకరు తీసుకుని అప్పు తీర్చడం అనేది తప్ప మీరు సంపాదించి అప్పులన్నీ తీర్చి ప్రశాంతతంగా ఉన్న రోజే లేదు. దీనికి కారణం మీ పెద్దలు పూర్వీకులు అందరూ కూడా చాలా కొన్ని కొన్ని తప్పులు పొరపాట్లు చేయడం వల్ల ఇలాంటి దోషం అనేది మీ వంశానికి పట్టుకుని పీడిస్తూ ఉంది. ఎప్పుడూ కూడా నమ్మ ఇంట్లో ఆడపిల్లలని బాధ పెట్టకూడదు. ఎప్పుడు కూడా ఇంటిలో ఆడపిల్ల నవ్వుతూ కళకళలాడుతూ తిరుగుతూ ఉంటే వారి చిరునవ్వులో చాలా సంతోషం అనేది ఉంటుంది. కన్నీరు కార్చడం అన్నది అస్సలు ఇంటికి మంచిది కాదు. ఎప్పుడూ కూడా జరిగిపోయిన ఆ దోషం నుంచి తప్పించుకోవడానికి పరిహారం ఒకటి అయితే ఉంది. నువ్వు ఆ పరిస్థితులన్నీ చక్కగా మారుతాయి. ఆడవాళ్ళు వారికి కన్నీరు వల్ల వచ్చిన దోషం పోవడానికి నేను చెప్పే పరిహారం చేసుకుని జాగ్రత్తగా నువ్వు మసలుకుంటే ఎంతో ప్రశాంతమైన జీవితం గడుపుతావు. ఎప్పుడు కూడా నువ్వు మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన ఆడవారిని ఇబ్బంది పెట్టకూడదు. ఆ పరిహారం ఏమిటో తెలుసా? ప్రతి శుక్రవారము తల్లి అమ్మ దుర్గమ్మ అయిన కనకదుర్గమ్మ తల్లికి ఇప్పుడు తాంబూలం అనేది సమర్పించు. నీ దగ్గర ఓపిక ఉంటే ఆ రోజు ఎవరికైనా సరే చక్కగా గాజులు, పూలు, పళ్ళు కూడా పెట్టు. ఎంతగా నీకు కొంత కొంత మార్పు అనేది అయితే తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు ఇంట్లో ఆడపిల్ల పెళ్ళి జరిగినప్పుడు చక్కగా సంతోషంగా వాళ్లకు ఏదైనా నీ శక్తి మేర ఏదైనా సహాయం చెయ్యి. అంతకంటే ఎక్కువగా ముందు నీ ఇంట్లో ఉన్న ఆడపిల్లని సంతోషంగా నవ్వుతూ నీ భార్య, నీ కూతురు కావచ్చు, ఎవరైనా సరే ఆడపిల్లల్ని చక్కగా మంచిగా వాళ్ళను చాలా సున్నితంగా ఉంటుంది కనుక వాళ్ళ మనసుని ఎప్పుడూ నొప్పించకు. ఇప్పటి వరకు జరిగిన పొరపాటును నువ్వు వాళ్లకు సరిగ్గా సమాధానం ఇచ్చి, నా వల్ల పొరపాటు జరిగింది, నేను ఇంక ఎప్పుడూ అలా చెయ్యను అని నువ్వైతే వారిని క్షమాపణ కోరు. అప్పుడు నీకు సుఖ సంతోషాలకు, ఆయురారోగ్యాలకు కూడా వారు ఆశీర్వాదాలు నీకు కనకదుర్గమ్మ ఆ తల్లి రూపంలో ఇస్తుంది. నీకు ఎప్పుడు కూడా మీ ఇంట్లో ఉన్న పేదరికం కూడా అంతా పోతుంది. అప్పుల వల్ల నువ్వు బాధపడుతున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ధనధాన్యాలు కూడా కలుగుతాయి. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నువ్వు నీ కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపుతావు. మీకు అంతా మంచి జరిగి సంతోషంగా జీవితం అంతా కూడా గడపాలని నేను నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాను. నీకు ఎప్పటికీ ఉంటాయి నా ఆశీస్సులు అని సాయినాథుడు గొప్ప సందేశాన్ని అద్భుతమంగా మనకు తెలియజేశారు కదా ఫ్రెండ్స్. మీకందరికీ నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.